నమస్కారం. Welcome to my channel RudraRhythmixx. పూర్వం వశిష్ఠ మహర్షి గొప్ప తపస్సు చేస్తూ ఆహారం లేకుండా కొన్ని సంవత్సరాలు గడిపారు. తపస్సుకు శక్తిని ఇచ్చే శివుడి కృపతో ఆయన వటవృక్షం క్రింద తన ధ్యానం కొనసాగించేవారు. ఆ చెట్టు కూడా ఆయన తపస్సు వల్ల దివ్యమైన శక్తులను సేకరించింది. వటవృక్షం చుట్టూ ఒక దివ్యకాంతి ఎల్లప్పుడూ ఉంటుంది. అది శాంతి, ప్రశాంతతను ప్రసరిస్తుంది. ఒకరోజు కొన్ని రాక్షసులు వశిష్ఠుని తపస్సును భంగపరచడానికి ప్రయత్నించారు. రాత్రివేళ వారు ఆ వటవృక్షం వద్దకి వచ్చి దాన్ని నాశనం చేయాలని ప్రయత్నించారు. కాని ఆ చెట్టును తాకగానే రాక్షసులు తీవ్ర శక్తి తాకిడికి గురై వెంటనే భస్మమయ్యారు. ఆ చెట్టు వశిష్ఠ మహర్షి తపస్సు ద్వారా రక్షణ పొందింది మరియు శత్రువులెవ్వరూ దానిని నాశనం చేయలేకపోయారు. ఈ సంఘటన తర్వాత వశిష్ఠుడు ఆ చెట్టును శివుని ప్రసాదంగా భావించి వటవృక్షం సమీపంలోనే నివసిస్తూ తన తపస్సును కొనసాగించాడు. చెట్టును పవిత్రంగా భావించి అది వేదాంత జ్ఞానానికి ప్రతీకగా నిలిచింది. ఈ చెట్టు ఇప్పటికీ పవిత్ర స్థలంగా ఉంది. దీనికి సంబంధించిన రహస్యం ఇప్పటి వరకు ఎవరికీ పెద్దగా తెలియదు. ఈ చెట్టు ఎక్కడ ఉంది? ఈ కథలోని చెట్టు ఒక ప్రదేశానికి మాత్రమే పరిమితం కాకుండా సాధారణంగా ఒక చిహ్నంగా భావించబడుతుంది. వటవృక్షం ఆధ్యాత్మిక జ్ఞానం, రక్షణ మరియు అభివృద్ధిని సూచిస్తుంది. పురాణాల్లో ఈ వటవృక్షం జ్ఞానం, తపస్సుకు ప్రతీకగా దర్శించబడుతుంది. అయితే భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో ఈ విధమైన పవిత్ర వటవృక్షాలు ఉన్నాయి. వాటిలో ప్రసిద్ధమైన ఒకటి ప్రయాగరాజ్, మునుపటి అలహాబాద్లో ఉంది. ఇది గంగా, యమునా మరియు కల్పనాత్మక సరస్వతి నదుల సంగమం దగ్గర ఉంది. దీనిని అక్షయవట అని పిలుస్తారు. ఈ చెట్టు చెరిగిపోకుండా శాశ్వతంగా ఉంటుందని నమ్మకం. వశిష్ఠ మహర్షి వంటి మహర్షులతో పాటు ఇతర ఆధ్యాత్మిక మహానుభావులతో కూడా ఈ చెట్టుకు సంబంధం ఉందని కథలు చెబుతాయి. ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. అలానే మన RudraRhythmixx ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.